Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల భగవంతుడి దయ వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పొద్దుకు వచ్చిన వర్షం <laughs> చుట్టం, అలాగే మంగళవారం కానీ శుక్రవారం కానీ వచ్చిన వర్షం చుట్టం, మళ్ళీ అదే వారం దాకా పోరని అంటారు కదా, ఈ వర్షం కూడా అలాగే ఫ్రెండ్స్. మన నిహారిక అంటా ఉంది శుక్రవారం మంగళవారం అంటున్నది ఈ వర్షం స్టార్ట్ అయ్యి ఈరోజు స్టార్ట్ అయిందా, ఇంక మళ్ళీ వచ్చే ఇదే వచ్చే వారం వరకు ఈ వర్షం ఆగదనింది. అదేవిధంగా ఉంది వాతావరణం. పొద్దున ఎండ వచ్చింది, మళ్ళీ ఫుల్ మబ్బు వేసింది. ఇప్పుడు నల్లగా చిన్న తుప్పరైతే స్టార్ట్ అవుతుంది. రాముగాడు చూడు నైట్ పూట అరిటాకులన్నీ పైన ఆకులన్నీ గందరగోళంగా వేసుకోవడానికి నైట్ ఇప్పేస్తాం కదండి, ఇదంతా తిరుగుతూ ఉంటాడు. పండే అనుకోండి ఇక్కడి నుంచి కోసుకుని తినేయచ్చు అంతే. ఇంకా కాయలు ఊరుతాయి. కింద మొగ్గ తీసేయాలి, మొగ్గ తీసి పచ్చడి చేస్తాను నిహారిక, అట్లాగే వదిలేసింది. కింద పిల్లలు నిహారిక నాట పట్టిస్తూ ఉన్నారు, అరస్తా ఉంది. వెళ్ళి చూసొద్దాం పదండి. ఏంది అరస్తా ఉన్నావు? అరస్తా ఉన్నావు ఏంది?
అంటే పాటలు పాడుతా ఉన్నారు ఇద్దరు చెరవ పక్కన.
ఏంది ఈరోజు టిఫిను సద్దనమా మజ్జిగన్నమా?
మజ్జిగ అన్నం.
అరే రే రే, ఏంది ఇక్కడ సౌండ్లు వస్తున్నాయి? ఒరే చిన్ని టెంకాయలు పెద్ద టెంకాయలు ఏం తింటున్నావు రా? బొరుగులు మిచ్చిరి. ఓ చిన్నగా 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 తిను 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 తిను.
బొరుగులు మిచ్చిరి కాదు బావా, బొరుగులు ఉప్మా.
చేతికి ఏంది అంగుళికము?
ఇది ఇచ్చింది, గిఫ్ట్ ఇచ్చా.
మానవా మానవా నువ్వు గిఫ్ట్ ఇచ్చావా?
ఇదిగో ఇదిగో బావా.
ఫ్రెండ్స్ ఈరోజు మన ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే బొరుగులు మిచ్చిరి చేసింది నిహారిక. బొరుగులు బొరుగులు మిచ్చిరి అంటారు, అలాగే ఉగ్గాని కూడా అంటారు. టేస్టీ టేస్టీగా ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిర్చి, పసుపు, కారం వేసావు నిహారిక.
కారం వేయలే,
ఓకే, బొరుగులు, కొత్తిమీర.
కొత్తిమీర. బొరుగులు ఉప్మా అంటారు, బొరుగులు మిర్చి అంటారు. కాకపోతే అందులో ఈరోజు కొత్తగా ఏం వేస్తారంటే పచ్చి ఎర్రగడ్డ, పచ్చి కొత్తిమీర, ఏ పచ్చి ఎర్రగడ్డ పచ్చి కొత్తిమీర వేసేసరికి అది బొరుగులు మిర్చి మాదిరిగా ఉంది. టేస్ట్ మటుకు సూపర్గా ఉంది.
ఓకే ఓకే,
పళ్ళు
అది తిని తిను, నేను కదా దొంగలే, మీరు దొంగకున్నారుగా, మీరు తినేసేయండి. రెడీగా ఉండి, చిన్న తూర పడుతుంది మళ్ళీ.
మా సారు రెండు పద్యాలు నేర్చుకోమన్నానే
నేర్చుకున్నావా? సరే తినేసిన తర్వాత చెప్తావా లేకపోతే ఇప్పుడు చెప్తావా?
ఇప్పుడు చెప్తా.
చెప్పు. చెప్పు, తప్పులేదు చెప్పు నాన్న.
అప్పించేవాడు వైద్యుడు ఎప్పుడు నిలతగ పారు, నేను చొప్పడిన ఏరు నుండుము, చొప్పడకున్నట్టి ఏరు చొరకము సుమతి. బద్దెన.
దాని భావం?
ఓ మంచి బుద్ధి గలవాడా, అవసరానికి అప్పిచ్చేవాడు వైద్యుడు. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ
గుర్తు తెచ్చుకో. ఎల్లప్పుడూ
ప్రవహించే నది మంచి మంచి చెడ్డలు చెప్పే పండితుడు ఉన్న ఊళ్ళో ఉండు, అవి లేని ఊళ్ళో నివసించవద్దు.
Very good, very good.
రెండో పద్యం ఉంది.
చప్పట్లు చప్పట్లు చప్పట్లు. ఊ ఓకే, నువ్వే కొట్టుకుంటున్నావు చప్పట్లు.
ప్రశ్ ప్రశ్న నుండి పుట్టు పరిణితి జ్ఞానంబు, ప్రశ్న ప్రశ్న తోడ పెరుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్ముర, నవయుగాల బాట నాళ్ళ మాట.
Very good, super, very good. భావం?
ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞాన జ్ఞానం వృద్ధి చెందుతుంది.
తర్వాత?
ప్రశ్ ప్రశ్నించడం వలనే సమాజంలో మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యమవుతుంది.
Very good, very good.
ఒక్క నిమిషం ఉన్నాడు. బియ్యం బియ్యం వచ్చింది
చప్పట్లు చప్పట్లు కొట్టండి. ఒరే సరే సరే ఓకే. కానీ తనుజమ్మ, నువ్వేదో రాస్తున్నావు నేను సాయంత్రం.
బాబా, అక్కడ బియ్యం వచ్చున్నాయి, అడుగు వస్తా.
సరే సరే సరే.
అడుగు వచ్చేదా?
అమ్మ పాడే
రేషన్ బియ్యం
ఇక్కడికి వస్తారా లేదా?
అమ్మ
తీసుకెళ్తావా లేకపోతే కార్డు?
అది కనుక్కొని వస్తా, మళ్ళీ టిఫిన్కి ఏమైనా వెళ్తారేమో. మొన్న పట్టే చేసి ఇటు వచ్చాక నేను లేట్ ఉందమ్మా అని అంటే, లేదు ఇప్పుడే రా తొందరగా రా అంటే
సరే సరే, రేషన్ బియ్యం వచ్చాయి ఫ్రెండ్స్.
డాడీ చెప్తుంది,
ఎత్తుకుపోయేదా
డాడీ చెప్తుంది.
చెప్పమ్మా చెప్పు. పాట చూసి పాడకూడదు ఇప్పుడు చూడు, చైతన్య చూడకుండా చెప్పింది.
మా ఫ్రెండ్కి కూడా చెప్పాలి, అందుకే ఆడికి వెళ్ళిన తర్వాత ఏడో తారీఖు కాబట్టి అప్పుడు దాకా.
ఏ లేకపోతే స్కూల్ టైం అవుతుంది ముందు, కానీ రెడీ అవ్వు.
ఆహా
ఒక రెండు లైన్లు పాడైతే రెండు లైన్లు పాడు చాలు, మొత్తం పాడకూడదు, మళ్ళీ టైం అయిపోతుంది, రెడీ అవ్వాలి కదా స్కూల్కి.
చెప్పు.
నీకు ఇప్పుడు నీకు ఉంటాయి నా చేతిలో. ఆ లేట్ అయింది అనుకో, అసలు నా గేట్ మూసాను అప్పుడు చెప్తాను.
అరే నేను కాదు, నేను పొరపాటున పాడమని.
అమ్మా అమ్మా నీ పసివాణ్ణమ్మా, నువ్వే లేక వసివాడానమ్మా, మాటే లేకుండా నువ్వే మాయం, కన్నీరవుతోంది ఎదలో గాయం, అయ్యో వెళ్ళిపోయావే నన్ను వదిలేసి ఎటు పోయావే అమ్మా, ఇకపైనే వినగలనా నీ లాలి పాట, నే పాడే జోలాలి కన్నెత్తి చూసావో అంతే చాలంట.
వంద రూపాయలు ఎక్కువ కందిపప్పు
Very good, very good, super super, బాగా పాడావు. ఈ పాట నేర్చుకుంటుంది ఫ్రెండ్స్. పాట నేర్చుకున్న తర్వాత చప్పట్లు. వెరీ గుడ్. ముందు తినేసారా? తినేసారా? చెప్పిన మాట విను కొద్దిగా.
చేతి నాకు ఐదు రూపాయలు ఇచ్చావా?
ఇంటర్వ్యూలు తగ్గలే కదా, వస్తుందిలే. ఆ లేట్ అయిపోద్ది, గేట్లు వేసేస్తారు అన్న.
అదే టైం అయిపోయింది, గేట్లు వేస్తారు, కొడతారు స్పీడ్ మేడంలు చినుకులు కొడతారు లేదా ఎర్రపీలు అసలు.
వర్షం పడేటప్పుడు కొద్దిగా ఉండు, కొద్దిగా ఆగు, ఒక్క ఐదు నిమిషాలు ఆగు. అది చినుకులు తగ్గిన ఇల్లు కొంచెం వర్షం తగ్గిన తర్వాత వెళ్దులేమ్మంటే పో, ఎంత తొందర. సరే జాగ్రత్త జాగ్రత్త పోయేసిరా. తగ్గిందిలే పో, తొందర ఎక్కువ. Okay bye bye. అందుకు రోజు ముందుగా లేస్తారు ఫ్రెండ్స్, కానీ రెడీ అవ్వరు. జాగ్రత్త పోయేసిరా, చిన్నగా పో. వాళ్ళు నిద్ర లేచిన తర్వాత రెడీ అవ్వమని చెప్పి కొద్దిగా నువ్వు భయం పెడితేగా లేట్ ఏమో ఐదున్నరకు లేస్తారు, ఇంకా పాటలు పాడుతూ ఉంటారు.
తర్వాత
ఇంకా
లేట్లో లేటు పాట పాడండి.
నేను గబక్కని చెప్పిన.
చెప్పు, అన్నీ అన్నీ తెలిసి చేస్తుంటావు నువ్వా?
రేషన్లో ఏం తీసుకున్నావా?
బియ్యం చక్కెర
ఎంత కందిపప్పు?
వంద రూపాయలు ఇస్తే పదిహేను రూపాయలు తిరిగి వచ్చింది బావా, చక్కెరకి కందిపప్పుకి.
ఫ్రెండ్స్ రేషన్లో తీసుకున్న కందిపప్పు బాగా ఉడుకుతుంది అని చెప్తుంది నిహారిక. మరి నిహారిక మాటలను అడిగి తెలుసుకుందాం.
బాగుంటుంది, ఆయిల్ కూడా ఇవ్వలేదు.
చక్కెర రెండు తీసుకుంది, కందిపప్పు. బియ్యం సన్నగానే ఉంటున్నాయా?
బాగానే ఉన్నాయి బియ్యం కూడా. ఇదో ఇవాళ మధ్యాహ్నం బియ్యం వండుతా, స్టోర్ బియ్యం వండుతా ఈరోజు మధ్యాహ్నం,
ఓకే,
బాగుంటుంది. ఇప్పుడు సన్న బియ్యము ఎంత తిన్నా తిన్నట్టు ఉండట్లే, అదే స్టోర్ బియ్యము అంత ముద్ద తిన్నా కడుపులో ఉత్తుగా ఉంటుంది సాయంత్రం దాకా.
అదే అదే అదే. ఒక పూటకి అది, ఒక పూటకి సన్న బియ్యం వండుకుంటాం ఫ్రెండ్స్ మేము. అట్లా వండుకొని తింటూ ఉంటాము. ఎందుకంటే ఈ స్టోర్ బియ్యం కొన్న స్టామినా మా మా సన్న బియ్యానికి ఉండవని నా ఉద్దేశం. మరి మీరేమంటారో మీ కామెంట్ రూపంలో చెప్పండి. నిహారిక, చేపల వేటకు బొమ్మంటావా? చేపల వేటకు బొమ్మంటావా? చేపల వేటకి పొమ్మంటావా వద్దంటావా అని నిన్ను అడుగుతున్నా.
ఎడబోతున్నా
చేపల వేటకి ఫిష్ హంటింగ్.
కర్ర ఒకటి తీసుకో, వాయి చేస్తాను నీకు.
నేను చేపలు వద్దు, గేపలు వద్దు, ఓ పక్క చినుకులు పడతా ఉంటే చేపలు ఆడపోతా నువ్వా?
తెస్తే ఏమో అబ్బా బావా భలే ఉంది చేప, అబ్బా ఎంత మెత్తగా ఉందో, ఎంత బాగుంది అంటుంది.
ఇప్పుడు వద్దులే, ఒక థెరపీ. ఇదిగో కొద్దిగా థెరపీ నీ తప్పుడు ఎల్లు. అది ఎట్టుందో వాతావరణం బాగలే, చేపలు లేకపోయినా పర్వాలేదు, శుద్ధంగా బీరకాయ పప్పు చేసేసుకొని.
ఇప్పుడు సముద్ర ఒడ్డునైతే బాగుంటుంది. సరే చూస్తాం.
నేను చెప్పేది వింటున్నావా?
ఫ్రెండ్స్, అవును చెప్పాలిగా, మన ఫ్రెండ్స్కి చెప్పాలిగా.
చేపలు
ఈరోజు ఈరోజు మన ఛానల్లో వచ్చేస్తుంది నెక్స్ట్ వీడియో, బీరకాయ పెసరపప్పు కలిపి అమోఘంగా నోటికి ఎంతో రుచిగా ఆహా తింటుంటే ఎంతో కమ్మగా ఉండే బీరకాయ పెసరపప్పు కలిపి పప్పు చేస్తుంది నిహారిక.
బీరకాయ పప్పు పప్పు చేస్తున్నా.
మీరైతే ఆ బీరకాయ పప్పు ఎలా చేసుకోవాలో తెలియకపోతే మీరు ఈ వీడియోలో చూసేయండి. తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళకైతే మనం చెప్పనక్కర్లేదు, తెలిసిన వాళ్ళకి ఆ వీడియో అసలు అవసరం లేదు, స్కిప్ చేసేయండి. తెలియని వాళ్ళు మటుకు ఎవరైనా ఉంటే మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో వచ్చేస్తా ఉన్న ఆ బీరకాయ పెసరపప్పుతో పప్పు ఎలా చేసుకోవాలనేది చూడండి, చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది అది. మేము ఇంకా బ్రష్ చేసుకొని, నిహారిక అంటే ఎక్కువ స్నానం చేసింది, దేవుడి గుడి పెట్టేసింది. నేను బ్రష్ చేసుకున్న తర్వాత ఇద్దరం కలిసి ఇప్పుడు ఉగ్గాని తినేసి నెక్స్ట్ ఆ వీడియో స్టార్ట్ చేస్తాము. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి friends. Okay friends, next video బీరకాయ పప్పుతో పప్పు ఎలా చేయాలనేది ఆ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, బాయ్ friends.
Bye friends.